ఇప్పుడు ఈ ఆపాకులు దీని మీద పెట్టామంటే మంచి పొగ వస్తుంది. ఈ పొగతో ఈగలన్నీ మట్టుమాయం అవుతాయి.
మంట ఆర్పేస్తాడు.
ఆరిపితే మళ్ళీ మంటేసుకోమా ముందు ఈగలన్నీ. ఇదిగో ఈ విజయగాడు దెయ్యాల కథలు చెప్పి భయపెడతా ఉన్నాడు. మా మామ చిచ్చా అలాంటివి ఏమి ఉండరు అంటూ ఉన్నాడు. మామ నువ్వు ఎప్పుడైనా చూసామా?
అదన్నా నిజంగా దెయ్యాలు ఉంటాయా?
ఏమావా దెయ్యాన్ని ఎప్పుడైనా చూసా?
మొత్తం దాకా వచ్చింది మాతో కూడా. ఆ నుంచి వెళ్ళింది, తిరుక్కొని వెళ్ళింది. అట పక్కన మా ఊరోళ్ళు ఇంకా ఆ నుంచి పెసలే పెసలు చెట్లు తల్లి ఉన్నారు. ఇప్పుడు అన్నారా నీ ఎద్దులు అని చెప్పేసి ఆ పెసలు కాడ వచ్చి కొనుక్కునేను ఇద్దరం. ఒకే అరుపు వేసేసింది మదా. అది ఒక అమ్మిడి అరుపు కాదు.
తినాలనిపిస్తుంది అయితే ఉంటుంటే ఈ వాసన కానీ వచ్చేస్తాయేమో చూడు అడుగు పందులు. నిజమేలే, ఘాటుకుంటేనే గమ్మత్తుగా ఉంటుంది విషయం.
రుచి రుచి ఉంటుంది, రుచి ఉంటుంది. Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చాం. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు క్యాంపింగ్ వచ్చేసి మన కైలు కాడే. ఇక్కడ రోజు నైట్ అడవి పందులు వచ్చి ఇదంతా గెలికేస్తున్నాయంట, ఎన్ను తీస్తుంది ఇప్పుడే పైరు. అందుకని ఈరోజు అడవి పందులకి కాపలాగా అలాగే మన క్యాంపింగ్ వీడియో రెండు అయిపోతాయి.
అవును,
మామూలుగా అయితే ఇదిగోండి ఇలాగ చీరలు దించి నీతోటి కడతా ఉంటారు మా వాళ్ళు అడవి పందులు రాకుండా. చూద్దాం ఈరోజు అడవి పందులు వస్తాయా, మనకు కనిపిస్తాయా. రాత్రికి వీడికి అడవి పందులు అంటే భయము, నా తలకాయ తింటున్నాడు, రెండు రోజుల నుంచి ఆపేస్తున్నాడు.
భయమే ఫ్రెండ్స్, భయమే ఫ్రెండ్స్ నిజంగానే.
ఎందుకు భయం చెప్పా?
అవి నేరుగా కాళ్ళ తినేస్తాయి.
అవి కొడితే ఏంటంటే కాళ్ళ సందుల్లోనే కొడతాయి, మామూలు డైరెక్ట్గా చేతుల మీద అట్ట కొట్టవు, దూరి ఇటు దూరి చీల్చుకొని వెళ్ళిపోతాయి అనమాట.
అవును, చీల్చుకొని వెళ్ళిపోతాయి, ఖచ్చితంగా చీల్చేస్తాయి.
అందు అందుకని వీడు భయపడతా ఉన్నాడు. సరే ఫస్ట్ తీసుకొచ్చి చూపిస్తున్న ప్లేసు మనం రాత్రికి అయితే ఇదిగోండి ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో అయితే ఉంటాము. ఈ ప్లేస్లో ఇక్కడ టెంట్ వేసుకొని ఇదిగోండి కైలు అయితే అయ్యే. ఇక్కడికి అడవి పందులు ఎక్కువ ఎందుకు వస్తాయంటే చెరువు పక్కనే ఉంది, మీకు చూపిస్తా ఇప్పుడు డ్రోన్ షాట్ వేసి కూడా. ఆ చెరువు వల్ల ఆ చెరువులో ఉంటాయి అయ్యి, ఆ చెరువులోంచి బయటకు వచ్చి ఈ పైరులోకి అయితే దిగేస్తాయి. చూద్దాం రాత్రికి అడవి పందులు కనిపిస్తాయి. ఇప్పుడు ఇంటికి పోయి
నాకు తెలిసి రెండన్నా కనబడతాయి, రెండన్నా వస్తాయి.
ఇప్పుడు ఇంటికి పోయి స్నానం చేసి ప్రశాంతంగా బర్రెలు గిర్రెలు కట్టేసుకొని టెంట్లు అన్నీ ఎత్తుకొని వచ్చేద్దాం. అప్పటి నుంచి అయితే చూపిస్తా వీడియో. ఇప్పుడైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. వచ్చింది అడవి పందులు పైరు లేతగా ఉన్నప్పుడు దాడి చేయవు. ఇదిగో ఈ తోట ఎన్ని తీస్తుంటుంది కదా, పొట్ల మీద ఉన్నప్పుడు ఈ తోట ఎన్ని తీసినప్పుడు మాత్రమే పైరులోకి వచ్చేస్తాయి.
ఇలాంటప్పుడు పైరుని జాగ్రత్తగా జాక్కుంటే మన నోటికాడు కూడి పోకుండా ఉంటుంది.
అవును మన నోటికాడు ఈ కై కాదులే మాది, అవతల కైలు మాయి, ఇగో ఆడున్నాయి.
మెయిన్ ఇక్కడే కదా మనకు, ఇక్కడ నుంచి కదా వచ్చేది.
ఇక్కడి నుంచే ఇక్కడ నుంచి దిగుతాయి కాబట్టి ఆ చెరువు కాడి నుంచి ఇప్పుడు అంతే.
ఎంట్రన్స్లో ఆపేస్తే కొసకపోవు.
ఇప్పుడు చెరువును వచ్చేసి డ్రోన్ షాట్ వేస్తాం. ఇక్కడ పాములు ఎక్కువ ఉంటాయి, చాలా జాగ్రత్తగా చూడాలా, జాగ్రత్తగా చూసి తిరగాల. ఇదిగో ఈ కాలువలో కూడా ఎప్పుడు పాములు ఉంటాయి. రాత్రికి కనిపిస్తాయి నాకు తెలుసు, పాములు కనిపిస్తాయి, అడవి పందులు అన్నీ కనిపిస్తాయి ఈరోజు. సరే ఇప్పుడు చెరువును అయితే మీకు డ్రోన్ షాట్ వేస్తా.
అయ్యా మనం పోయి మంటేసుకునే.
చూసారు కదా చెరువు డ్రోన్ షాట్లు అయితే ఎట్టున్నాయో. ఇప్పుడైతే ఇంక పోతాము. మా మామ కూడా వస్తాడు క్యాంపింగ్కి. మా మామ ఇగో అజయ్, విజయ్. అజయ్ అంటే మన అజయ్ లేడు, చెన్నై పోయినాడు. ఈ అజయ్. ఈరోజు ఈ నలుగురం కలిసి క్యాంపింగ్ చేయబోతున్నాం, చూడాలా. సరే మళ్ళీ అయితే చూపిస్తా. ఇంకా మనం ఎనిమిది పద్నాలుగు అయింది. అన్ని బర్రెలు కట్టేసి దోళ్ళకి పాలు తీసి దానికి దోళ్ళ పాలు తాగి నుంచి కట్టేసి మా మామ కూడా అన్ని పనులు చూసుకొని ఫ్రెష్గా స్నానం చేసి వచ్చాము.
అవును
ఇంకా ఎప్పటి నుంచి ఇదిగో ఈ పైరు కాడ కాపలా ఉండాలా.
కాపలా
కాపలా అంటే మామూలుగా పెద్దోళ్ళు ఉంటారు, కాకపోతే ఈరోజు వాళ్ళకి బ్రేక్ ఇచ్చి మనం అంటున్నాం.
మేమున్నాం
ఎందుకంటే క్యాంపింగ్ వీడియో వస్తుంది, ప్లస్ మన కైలో అవతల ఉన్నాయి అడుగు పందులు కూడా చూద్దామని చెప్పేసి. ఏమో వస్తాయా
పందులు వస్తాయి ఇదే దారి. ప్లేస్ కూడా ఏమంత మంచి ప్లేస్ కాదు ఇది.
ఫ్రెండ్స్, దేనితోనైనా పోరాడచ్చు కానీ అడవి పందులతో మాత్రం పోరాడలేం.
ఇంకా గడ్డి
ఈరోజు ప్లేస్ కూడా ఒకరంతా ఇబ్బందిగా ఉన్నది, అంటే గడ్డి గిడ్డి ఒకరంతా వాడటం లేదు.
అవును
అయినా కూడా చేద్దాం వీలైనంత వరకు క్యాంపింగ్ ఈరోజు పూర్తి చేయాల్సిందే ఇక్కడ.
అవును
ఇప్పుడైతే ముందుగా మేము ఫస్ట్ టెంట్ వేసుకోవాలి, ఎందుకంటే వాన వచ్చేటట్టుంది. ఎడగాని వాన వస్తే మనకు చుక్కలు కనిపించేస్తాయి. ఫస్ట్ టెంట్లు వేసేసుకుందాం మావా.
వేసేద్దాం.
ఫస్ట్ టెంట్లు వేసుకుంటాం, తర్వాత అయితే మనం ఏం తినాలో ఈరోజు స్పెషల్ ఐటమ్ అది కూడా చేసుకుందాం. ఇప్పుడైతే వీడియోలో ఇంకా కంటిన్యూ చేసేద్దాం
ఓకే
దుమ్ము రేపటమే.
అంతే. విజయ్ టెంట్ లాగి ఫస్ట్ వాన రాకుండా పో మామ, హెల్ప్ చేయి.
నానా రాత్రి అయితే వాన దుమ్ము రేపేసింది, ఈరోజు వస్తుందో రాదో తెలియదునా.
ఒక కడుపు అన్న వస్తుందంటవా?
వస్తుంది నా ఖచ్చితంగా,
అడవి పందులు అయితే వస్తాయి, మనకు కనిపిస్తాయి కనిపించవు.
అవునులే.
మనం నిద్రపోతుంటాం కదా. ఓకే
టెంట్ అయితే రెడీ అయింది.
ఒకటంటో
ఒక టెంట్ ఒక టెంట్ వేయడం అయితే పూర్తి అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడే తీము, ఎందుకంటే చీకటిగా వెళ్ళిపోతాయి కాబట్టి. ఇంకా మనం పొయ్యి పెట్టుకొని కూర వండుకోవాలా.
కూర వండేద్దాం.
ఏంది గుడ్లు సేర్లు గుడ్లు. మా మాంగ ఈరోజు పుల్లు లేవని మెత్తట తెచ్చినాం గుడ్లు గుడ్లు సేర్లు.
అవును
సరిపోతాయి అయ్యా.
ఓయమ్మ
ఈడు ప్రతిదీ పోయమ్మ.
ఎక్కువ
కట్లు వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు పొయ్యి సెట్ చేసుకోవాలా మామ? ఇంకెన్ని రోజులు పడుతుంది పైరు పండడానికా
ఈ నెల ఆఖరికి వచ్చేస్తుంది.
కరెక్ట్గా? అంటే ఇంకెన్ని రోజులు, ఒక ఇరవై రోజులా?
అంతే, ఇరవై ఇరవై రోజులకి వచ్చేస్తుంది. ఏడొస్తుంది మన
సరేగానే నాకు అర్థం కదా, ఈ పండినప్పుడే వస్తాయి పందులు, అవి పైన ఎన్నులు తింటాయా ఏం తింటాయా?
అది తొక్కేస్తాయి, కిందకు తొక్కేసుకుని శుద్ధంగా దాని మీద పూనుకొని తింటాయి,
ఎన్ని కిందలు కొట్టి కింద కొట్టేస్తాయి.
ఒరే
తొట్టి తోసేస్తాయి. మన కై అయితే ఆ కైలో సగం కై దుక్కేసినాయి
చూస్తారు కదా, ఇప్పుడు తినేదానికంటే పాంగుంటేది ఎక్కువ.
అంతే.
ఇప్పుడు తగులుతున్నాయి అడుగు పందులా?
రోజు వస్తున్నాయి.
మా ఊర్లో అయితే దుమ్ము దుమ్ముకున్నాయన ప్రతిరోజు రోజుకి పది సెంట్లు కై బాగుంటేస్తున్నాయి.
ఈరోజు ఏమన్నా తగులుతాయేమో చూద్దామా? అంటే మీ ఊర్లో కూడా ఒక రోజు భయపెడతాను ఇట్లనే.
ఆ సేన కై ఒక కై అయితే పత్తులు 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 పత్తులుగా ఎత్తేసింది.
ఏంది అడుగు పందులే?
అడుగుతుంది
ఈ పురుగులు మనల్ని బతకనివ్వు, అందుకని ముందు మంటేసేస్తే అవి భయపడి వెళ్ళిపోతాయి.
ఏమన్నా మదన్న ఎప్పుడు మంట పెట్టే కాడికి ఫస్ట్ చేస్తావా?
నాకు ఒకరి జీవితాన్ని వెలిగించడం అంటే ఇష్టం.
ఫ్రెండ్స్ వీటిని మాత్రం నమ్మకూడదు. ఏం సరే ఎక్కువ దీంట్లో తేలు ఉండేది, ఇంక దేంట్లో ఉండవు తేళ్ళు, తాటేకల్లో కూడా ఉండవు పెద్దగా, దీంట్లో తేళ్ళు ఉండేది.
రోడ్లో తెల్లు ఉండేది.
గమ్మని పడుకో ఉంటాయి కదలకుండా అంతే, కదలకుండా ఉంటాయి. అయితే ఎచ్చగా ఎచ్చగా ఉంటుంది లోపల, దాంట్లో ఉంటాయి.
చొక్కలు చూపిస్తే ఓ పొగపోతే అప్పుడు ఈగలు మన మాట వింటాయి, లేకపోతే మనం ఇటు మాట వినలేము, మన వల్ల కాదు.
మన మాట వినలేము, అవి ఓట్లు మాట్లాడంటాం మనం. మనం
ఒకరంతా యాపాకు కానీ తగిలిచ్చినాం అనుకో, పచ్చి ఆపాకు పొగ కానీ వదిలేమంటే అంతుండవు. ఏమో పచ్చి ఆపాకు వెళ్తలా
పాత ఏడా
ఏడాడా
ఏ బాగా అదే కావాల్సినంత ఉంటాయి.
కావాల్సినంత ఉన్నది. ఆగు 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 పెట్టపాక.
నువ్వు పొగ
ఇప్పుడు ఈ ఆపాకులు దీని మీద పెట్టామంటే మంచి పొగ వస్తుంది. ఈ పొగతో ఈగలన్నీ మట్టుమాయం అవుతాయి.
మంట ఆర్పేస్తాడే.
ఆరిపితే మళ్ళీ మంటేసుకోమా ముందు ఈగలన్నీ. ఇదిగో ఎంత మంచి పొగ అనుకున్నావు, అరోమా చూడు, యాపాకు వాసన వస్తుంది.
బా వస్తుంది.
అసలు యాపాకు వాసన ఈగలు ఇప్పుడు అంతలా వెళ్ళిపోతాయి. ఇదిగో మా మామకి వేసేస్తా బాగా.
ఒరే భలే పొగనా
అదేం పొగ అట్ట వచ్చిందా?
ఒరే పొగ పెట్టాలన్నా
ఏందో,
అది పగులుపోయింది యాపాకు.
మంట పెట్టాలన్నా మా తర్వాతే.
నేను ఎప్పుడు చూడలేదు నా విధంగా పొగ వస్తుంది అంటే.
ఆ విధంగా ఇప్పుడమ్మ వాడు పచ్చి మంట పచ్చి మంట వేసి దేంట్లో పొగ రాదా?
వస్తుంది కానీ మామూలు ఇంకా అంత మంట రాదే, అంత పొగ రాదే.
వస్తుందిలే.
టైం అయిపోతుంది కాబట్టి పొయ్యి కూడా సేనని గబాను మంట వేసాడు. ఇంకైతే కూర చేసుకుందాం. కూర చేసుకోవడానికి పొయ్యి మీద సట్టి పెట్టుకుందాం. నూనె, పచ్చిమిరకాయలు వేసుకుందాం.
ఎరగట్లే కదా ఫస్ట్ వేసేదా, మర్చిపోయాడు బిడ్డ.
సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు వేసుకుందాం.
వాన వచ్చేస్తే ఇప్పుడు ఆ సుక్కలు లేవురా. ఏమయ్యో చా వాన వాన వస్తే ఏమవుతుంది మా? వాన వస్తే ఇప్పుడు పైరుకి ఇబ్బంది కదా,
ఇబ్బంది, గాలి వాన వస్తే ఇబ్బంది
ఇబ్బంది అయ్యో పడిపోతుందా, పడిపోద్ది తొందరగా కూడా పండదు కదా ఎక్కువ నీళ్ళు పడితే,
గాలి దాలుకుంటే ఏం కాదు, సుంకు లేదు కదా, ఎన్ని వచ్చేసలా ఎందుకు
గింజ ముదరదు.
అంతే.
నాకు తెలీదా వ్యవసాయం గురించా?
ఒరే
తెలుసు తెలుసు.
చెప్పు.
కింద పడిపోతే ముదరదు, అదే పడింది పోయిరా,
అదే వాన వస్తే పడిపోతుంది కదా బురువుకే, గాలి కూడా వస్తుంది, గాలి రాకుండా వానట్టు వస్తుందా?
వానకు పడదు, గాలి గాలి తోలితే పడిపోద్ది, పదులు గాలి తోలితే పడిపోద్ది.
అదే పదులు మనం వేసిందా జీలకర్రలు కదా.
జీలకర్రలు ఈ కార్లు వేస్తారా? పెద్దోరు గారికి జీలకర్ర వేసేది.
మే మేము వేసింది
నాకు వ్యవసాయం గురించి అంతగా తెలియదులే.
పదు పదులు
కేఎంఆర్లు.
కేఎంఆర్ అంటే ఒప్పుడు భీమా?
కేఎంఆర్ నెమర్లు,
ఇప్పుడు ఏం కాదు, మసూరని
కేఎంఆర్లో మసూర్లో ఒక రకం.
అదో టైపు. ఇంతకుముందు ఆరున్నరలని నో, అప్పుడు మనం ఫస్ట్లో మనం వేసిన పంటలు అని చెప్పు.
తెలుసు.
ఏంది
నాకు తెలిసిన అయ్యేటుంటే వచ్చినాక వడ్లు రేట్లు వచ్చింది, ఎక్కువ పండేది.
ఏ నెల్లూరు మసూరా మనది మెయిన్,
మనం అన్నం తినేదే చెప్పు.
మనం అప్పుడు అయ్యేటుంటే లేవు బొడ్లు
మనం తినేది ఈ బొడ్లో
నైంటీ వన్ నైంటీ వన్లో
నైంటీ వన్లో టీ వన్ పార్టీలో టీ వన్ పార్టీలో అన్నం బాగుండేది.
నైంటీ వన్లో బొడ్లు ఉన్నాయి ఎప్పుడు భలే ఉండేది, రౌండ్ రౌండ్గా ఏమో బొడ్లు అట్టుండేదా, ఉడక ఉడకబెట్టుకొని ఇడ్లీకి పోసుకునేదిలే.
అయ్యే
ఈ బొట్లు కాదు, మళ్ళీ ఆరు నెలల బొట్లు ఉన్నాయి, ఆరు నెలల బొట్లు అవి బాగుండేది.
పెద్దోళ్ళు అయితే అన్నంలో తినేదినా
ఇప్పుడు దాకా క్లైమేట్ బాగానే ఉండింది, ఇప్పుడైతే చుక్కలు మాయమైపోయినాయి, చల్లగా గాలి తోలుతుంది. వాన వచ్చేటట్టే ఉన్నది, తొందరగా అవ్వకపోతే ఇబ్బంది పడతాం. ఏరా మా వాన వస్తుంది అంటావా రాదంటావా చెప్పు?
అంతే. దబాన్ చేసుకో
రాదు
వస్తుందని
మూడు గంటలకి
పన్నెండు ఒంటి గంట పైన
మీకు అందరూ చెప్పేసిపోయిందా ఈ టైంకి వస్తాను.
నో వాతావరణం తెలుసలా.
లేదు, మబ్బు లేదు.
విజయగాడు దెయ్యాల కథలు చెప్పి భయపెడతా ఉన్నాడు. మా మామ చిచ్చా అలాంటివి ఏమి ఉండరు అంటా ఉన్నాడు. మామ నువ్వు ఎప్పుడైనా చూసామా?
అదన్నా నిజంగా దెయ్యాలు ఉంటాయా?
ఏమావా దెయ్యాన్ని ఎప్పుడైనా చూసా?
దెయ్యం అంటే దెయ్యంగా కనిపి ఎద్దులు గానో బర్రెలు గానో అంత కనిపిస్తాయి.
చూసినావు? చూసావు?
మాడి తోటలోకి ఎద్దులు తోలిపోతుంది ఇలా. ఒక చిరంజీవిని నన్ను ఇద్దరిని ఆపేసింది.
ఆపేసి ఏమన్నదే?
ఏం లేదు స్వామి, వాన వచ్చిందా? వాన కదా మంచు, ట్రాక్టర్ దున్నేసి చెత్త గెడ్డుల్లా దెబ్బలు దెబ్బలుగా వేసేసింది. మేక వచ్చేసి చెట్లు అరుస్తుంది, మేక అరుస్తుందిరే మేక అరుస్తుందిరే అంటే పోయి చిన్న చిన్న మాడి చెట్లు పిలకాలం కదా, చెట్టును అంతా కొట్టేసేది, మమ్మల్ని నుంచి ఇది
మేక పట్టుకొని పోదామని.
ఉండేది లేదు. మళ్ళీ ఇంకో చెట్లు అరిసేది. ఈ వంతన ఐదు చెట్లు కొట్టాను,
ఎప్పుడు అది? ఎంత చిన్నప్పుడు?
నాకు పదహారు పదిహేడు ఉంటాయి. కొట్టేసి గిట్ట కాదని ఆ తుక్కు తగలబెట్టాను. నేను ఈ పక్క కూర్చున్నాడు, ఆ పక్క కూర్చున్నాడు. ఈ పక్క వచ్చేసి ఆ చెట్లో నుంచి ఇంత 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 పొడుగున్నది, ఇంత ఎత్తుంది నల్ల కుక్క, ఏడొచ్చి కూర్చునేసింది.
ఏంది?
మేము చలి మంట వేసుకుంటూ కూడా ఆ పక్క, నేను ఈ పక్క, ఇది ఈ పక్క అంటుంది. నాలుగు జొల్లు రొయ్యటం. ఆ ఎంగిలి ఇంత ఏమైనా చేసింది దానికాడ. చిరంజీవి ఎట్రా అన్న, ఎట్ట చేద్దాం అన్నాడు. నా చేయి పట్టుకోరన్న. ఒకరు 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 తోట దాటేసి బయట వచ్చాను. మొత్తం దాకా వచ్చింది మాతో కూడా. ఆ నుంచి వెళ్ళింది, తిరుక్కొని వెళ్ళింది. ఆట పక్కన మా ఊరోళ్ళు ఇంకా ఆ నుంచి పెసలే పెసలు చెట్లు చల్లి ఉన్నారు. ఇప్పుడు అన్నారా నీ ఎద్దులు అని చెప్పేసి ఆ పెసలు కాడ వచ్చి కొనుక్కునేను ఇద్దరం. ఒకే అరుపు వేసేసింది మదా. అది ఒక అమ్మిడి అరుపు కాదు, ఆ అరుపు చిరంజీవి అన్ననే వాళ్ళ ఇల్లు వచ్చేసి అడవి అమ్మిడి లాస్ట్ ఇల్లు అది.
మదన అల్లం పేస్ట్ వేస్తున్నా.
అప్పుడు టైం మూడు ముక్కలు నాలుగు. వాళ్ళమ్మ చెమ చెమ్ముతుంది కళ్యాపు చల్లేదండి. ఈ అరుపు అరిసింది, ఆమెకైనా వచ్చింది ఊళ్ళోకి. అది రేపు పిల్లకాయలు పోయి ఉండరు, వీళ్ళు భయపడతారని చెప్పి ఆమె వచ్చేసింది. మేము దెయ్యాన్ని చూసి సగం భయపడతామా, ఆమెను చూసి ఈ ఈ రూపంలో వచ్చేసింది అని చెప్పి ఇంకా భయపడుతున్నాం.
అవును చూసి ఒరేయ్
నాయనా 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 సేనా చిరంజీవి సేనా చిరంజీవి అంటే వస్తుంది ఆమె. పతక్కన పట్టుకున్నాను ఇద్దరం, వదిలినాం కదా. దగ్గరికి వచ్చింది. నాయనా అది నక్క ముదిరి ఒరుడయింది, ఒరుడు అరిస్తే అట్ట అరుస్తుంది, కానీ భయపడలేదు కదా అన్నది. మేమేం భయపడేది అంతం, కుక్క మా దగ్గరకు వచ్చి మా మధ్యలో కూర్చునేసింది, వచ్చేయను అని చెప్పి. మీరు ఇంకెద్దులు తోలుపోపాసం రేత్రి వద్దు అని చెప్పి ఆపిచ్చేయను.
రేత్రిలో ఎద్దులు మేపుతున్నారా?
రేత్రి కదా పదకొండుకు తోలేది, నాలుగు గంటల దాకా మేపేది. ఆ నుంచి వచ్చి కట్టలు కట్టుకొని నాగేళ్ళు కట్టుకొని
అబ్బా చూసినారా ఎంత పెద్ద స్టోరీ ఉన్నదా?
దెయ్యాల స్టోరీ మామూలుగా ఉన్నానా?
ఏమన్నా అల్లం పేస్ట్ చేసేనట్టున్నావా?
మా ఆయన అయితే అది రౌండ్ ఎద్దు, అది ఏరే వాళ్ళు ఎద్దు, అది
అల్లం పేస్ట్ వేసా.
భయపడతారని.
మన ఉండేదిలే
అప్పుడు కొబ్బరి లేనిదే కూర ఉండదులే, కొబ్బరి లేనిదే
అవును అవును.
కలిసి వస్తుందని చిక్కంగా ఉంటుందని.
పచ్చితో. అందుకనే పులుసు ఎక్కువ వస్తుందని. అప్పుడు లేనిదే ఉండేది లేదా అసలు.
కొబ్బరి
చిన్నప్పుడు కొబ్బరి లేనిదే చికెన్ అయితే అయ్యేదిలే మసాలా.
బాగుంటుంది, అరగదు.
ఏందన్నా ఉరంతుందా పైన?
ఉరం లేదులే, అది హెలికాప్టర్ పోతుంది.
హెలికాప్టర్ పోతుందా?
విమానం విమానం.
మదన్న చిన్నప్పుడు హెలికాప్టర్ సైడ్ వస్తే చాలు గబగబ బయటకు వచ్చేసి దీంట్లో నుంచి
అయ్యి ఏమైనా వస్తుంది, అయ్యి ఏమైనా వస్తుంది.
మళ్ళీ బాయ్ చెప్పేది వాళ్ళకి, పైన ఉండే వాళ్ళకి.
నేను మొన్న పోయినప్పుడు డైరెక్ట్గా విమానం చూసా ఫస్ట్ టైం.
ఏడా
చెన్నై పోయినప్పుడు తిరుగుతా ఉండేది, కింద దిగుతా పైకి లేస్తా ఉండేది.
అది చూసా, అట్లా చూసినా.
నువ్వు ఎక్కినావా? ఏడకి ఎక్కువా?
ఆడ పడిపిల్ల ఏర్పేడు కాడ విమానం పడిపోవాలి కైల్లా.
ఏం పడిపోయిందా తెలీదు నాకు.
ఆటో ఎత్తుపోయినాం, ఆటో ఎత్తుపోతే నడి పైరుకైలో పడిపోయింది, అది వాలిపోయింది అట్టే. ఆడ పోయేసి ఆడ ఒక ఆయన ఉన్నాడు, అన్న అడిగితే ఎక్కమన్నాడు.
చిన్నప్పుడా?
ఏ ఏడకు వచ్చినాక
ఆహా. ఎక్కి పైకి లేచినారా?
ఆడ పోయినాం,
పైకి పోయిందా?
రిపేర్ వచ్చి కింద పడిపోయింది, పైకి పోద్ది అని చెప్తాడా.
ఒక ఊరికే అంటే ఎక్కే కుశాలకి.
ఊరికే ఎక్కినాం.
మసాలా అంతా బాగా వేగిపోయింది. ఇంకా ఉప్పు పసుపు కారాలు వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా, పసుపు, కారం,
ఫ్రెండ్స్ ఈ అన్న వచ్చేసి మా ఊరు అన్నే. ఈ అన్న బర్రెలో ఒకటి రెండు కనిపిపోయేటప్పుడు చిల్లో పోయాడు. ఇప్పుడు ఏం కనిపించాయి నా చిల్ల?
ఒక ఎనిమిది పంది పిల్లలు, ఒక ఎనభై కిలోలు పడే పంది ఒకటి దుమ్ము ఎగిరిపోండి మనం కానీ లేకపోతే పైరు
నిజంగా వచ్చినాయా?
ప్రామిస్గా
చెప్పలా అడవి పందులు తాగుతున్నాయని. చూద్దాం మనం రాత్రికి ఏమన్నా దిగతాయేమో. ఇదిగో కుక్క వచ్చింది, దా ఇజ్జో దా, ఏమన్నా రా దా
గుడ్లు గుడ్ల సేర్లు పారన కోడి కూర ఉడకబెట్టుకుని ఇంటికాడ వచ్చేసాం.
ఎలివేటు. బా ఒక రేంజ్లో ఉన్నదే,
తినేయాలనిపిస్తుంది.
తినాలనిపిస్తుంది అయితే ఉంటుంటే. ఈ వాసన కానీ వచ్చేస్తాయేమో చూడు అడవి పందులు.
అదే
గుడ్లు మాత్రం నవనవలు ఆడుతున్నాయిరా. ఏమోజీ ఆకలి పుట్టట్లా నీకా?
అవును, మనం ఎక్కడ గుడ్లు కూర చేసింది?
ఏమోజీ అందుకనే కదా కూర్చోండి.
తోటలో కదా, తోటలో
వెయిట్ చేస్తున్నావా?
లేదు.
ఉప్పు లేదా? వేసుకుందాం మనం, చూసుకుంటా వేసుకుంటా ఉంటాం కదా. నీళ్ళు పోయండి ఫస్ట్ దాంట్లో.
కూర అయితే ఉడకతా ఉంది, కొద్దిగా నీళ్ళు పోసి ఇంకా బాగా ఉడికించుకుందాం.
కూర ఏమో బాగా వాటంగా ఉండదు మామ చూసేదానికా.
మరి లాస్ట్ ఎట్ట వస్తుంది తెలీదా?
లాస్ట్కి అట్టు వచ్చినా తింటమే ఈ టైలో.
కొంచెం ఉప్పేసి మూత పెట్టి.
సౌండ్ బాగా ఘనంగా వస్తుంది అవ్యా. తీమావా
కూర కూడా మంచి రుచిగా ఉంటుంది.
ఉడికిపోయి ఉంటుందేమా? నీ కాళ్ళలో పట్టుకోమావా? కాళ్ళ కదా మామ నిజంగానా? కలిపెట్టు.
కూర చూస్తుంటే తినాలనిపిస్తుంది. చేసింది నేను తినేసి ఎంత
భలేవాడు, అందరం కలిసి తిందాముడు.
చేసిందా?
ఉండు, పలసంగా మిరియాల పొడి చల్లుతానా?
ఎందుకు తీయట్లేదా? అవసరంగా ధనియాలు మిరియాల పొడి తగిలిస్తే దాని కథ అలాదు.
ఏం తగిలేసినా చూస్తుంటే తినేయాలనిపిస్తుంది పట్టులేక.
ఒరే
ధనియాలు మిరియాలు పట్టాలవంగ పొడి,
ఏంద్రా అంత వేసినావా? అలా కూడా పౌడర్ కొట్టుకుని అంత వేసినావు కదరా.
దానికి ఆ మాత్రం వేయాల.
కారంగా ఉండాలా? నిజమేలే, ఘాటుకుంటేనే గమ్మత్తుగా ఉంటుంది విషయం.
రుచి రుచి ఉంటుంది, రుచి ఉంటుంది. సన్నగా దొరుకున్న కొత్తిమీర చల్లేసుకుందాం.
చిక్కబడిపోయింది, ఒక రేంజ్లో ఉన్నదిరా మా. ఒకసారి అటు తిరగొట్టు.
గుమ్మాలిస్తున్నాయా వాసన మాత్రమా, మధురమైన స్మెల్.
నిజమే, ఇందా భలే వస్తుంది ఇందాక.
ఎందుకు బాగుండదు అన్నీ వేస్తే.
పొగ పొగ మాత్రం భలే లేస్తుందిరా.
ఇంకైతే దించేద్దామయ్యా. కొత్తిమీర బాగా తగులుతుందా.
గుడ్లు మెరుస్తున్నాయి. ఏమో రెడీయా?
రెడీ.
ఏమో ఏటుంది అన్నమా,
రుచిగా ఉంటాయి.
అన్నం తెల్లగా ఉన్నాయి.
కూర కాడికి పోతే కదా కథ ఉండేదా. బా
రసాలు వస్తున్నాయి రే. పడిపోతారు ఇప్పుడు దీని మీద.
దగ్గరే పెట్టు, పడిపోతుంది.
వాసన వస్తుందా? పాతకాలం కూరలాగా వస్తుంది మా వాసన.
అట్టే కదా నేను చేస్తానా, మా ఎవరు నేర్పించింది నాకు. ఇంకా కదా కథ ఉండదు.
రే ఏమ్మా మామ ఒక గుడ్డు కూడా పడలేదా? ఎటమావా గుడ్డే పడలేదు నీకా?
పొళ్ళు లేవన్నా వెనక గుడ్లు పడలేదా?
నువ్వు గుడ్ బాయ్ కదా అందుకని గుడ్లు పడలా.
అందుకని నా పొళ్ళేవు అన్నావు కదా నువ్వా, అందుకే గట్టి ముక్కలు పడ్డాయి.
ఓకే
గుమ్మాలు ఇస్తున్న వాసన మాత్రం ఎప్పుడు రాలేదు ఈ విధంగా.
అవును భలే వస్తుంది. ఒరే సలగాలి స్టార్ట్ అయిందిరా, మానేసుకుంటుంది అనిపిస్తుందా?
అబ్బా నోట్లో నుంచి మాట్లాడే రావట్లేదా?
నూరంతా ఆనందం దొరుకునేస్తుంది, మాట్లాడొస్తుందా?
ముక్క చూడండి ఏ విధంగా ఉడికిందా, బా భలే ఉడికిందా.
మా మామ ఆమె సగం సగం మొక్క కొరకట్లా ఒకే మొక్క నోట్లో వేసేసుకుంటున్నాడు.
కూర చెప్పాలని కాదు, కూర తద్దిరిపోయింది, చిన్న టేస్ట్ లేదు,
మామూలు టేస్ట్ కాదు.
భలే కుదిరింది.
చల్లటి వాతావరణంలో వేడి వేడి నాటుకోడి తప్పుడే వారం కూడా అంటే ఏమదన్నా
అవును
కనుక్కోలేం, తెలియకుండా
కనుక్కోలేము.
అది పెద్ద కోడ అయి ఉండాలా, చిన్న కోడ బాగుండు.
నాటుకోడి నాటుకోడి దాన్ని కనుక్కోలేం.
సేమ్ అట్టే ఉంది కూర. ఈరోజు భలే చేసా, అద్భుతంగా వచ్చింది టేస్ట్ మాత్రం. గాలి కుడిపోయి గుడ్డు కదా, భలే ఉంది టేస్ట్.
గాలి కుడికిపోయి గుడ్డ నూట యాభై కుడికిపోద్దా?
కానీ ఇలాంటి గుడ్లు ఎక్కువ తినలేమా, మూడు తింటే గ్యాస్ చేసిపోద్ది.
అవును యాస్ట్ వేసిపోద్ది.
అదే ముక్కలు అనుకో లేకపోతే ఒక్క ఒకటిన్నర కిలో.
టైం అయితే పది యాభై ఏడు, పదకొండు కావస్తుంది. కొన్ని నిప్పులుంటే ఆడ మంటేసుకున్నాం ఎవరంత పొగ రావడానికి. ఏరా విజయ్ ఎట్ట అనిపించింది?
ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే ఈరోజు.
కానీ గాలి రావట్లేదు, వాన వచ్చేటట్టున్నది.
పక్కనే పుట్ట ఉంది, చెట్టు ఉంది, చెట్ల నుంచి పాము ఉంది.
నాయన నువ్వు భయపెట్టు బాసామే. ఈయన ఒకసారి దెయ్యం అంటాడు, ఒకసారి పాము అంటాడు, ఈరోజు భయపెడతా ఉన్నాడు ఎందుకో.
మనకేం భయం లేదు,
నిజమే కానీ మనకు భయం మనకు భయం అనేది
భయం ఉండదు, భయం కాదు, అది కరెక్ట్ అయిన ప్లేస్ కాదు.
అవును.
ఇటు చూస్తే పుట్ట, ఇటు చూస్తే
ప్లేస్ అయితే మేము ఒక రొంత ఈరోజు డేంజర్ ప్లేస్ ఎంచుకున్నాం.
డేంజర్ జోన్లో ఉన్నాం,
కొద్దిగా డేంజర్ జోన్లో ఉన్నాం, అదేమో నిజమే వాస్తవమే, అదేమో నేను ఒప్పుకుంటా, నేను దానికి అంగీకరిస్తా, అన్నీ చేస్తా. చూద్దాం రాత్రికి నిప్పు పెట్టుకున్నాం పక్కన, క్యాంపింగ్ పెట్టుకున్నాం ఇక్కడ. ఇంకా పడుకో
పడుకోవడమే.
వదిలేస్తే ప్రశాంతంగా నిద్రపోతా.
చూస్తాం, పందులు ఏమన్నా అలికిడి ఉంటే లేస్తాం, లేచి మీకైతే వీడియో చూపిస్తా. పందులు అలికిడి లేకపోతే ఇంకా వీడియో ఉదయాన్నే అనమాట. ఒరే అది చూసి ఏందనుకున్నాను, కుక్క.
ఏదే కుక్కలు మాత్రం ఎక్కడ వీడియో చేస్తే ఆడికి వస్తుంది.
అదిగో ఆడ కుక్క వస్తుందిలే. కుక్క వచ్చు కుక్క వచ్చింది. కుక్క వస్తే మాత్రం మనిషికి చాలా ధైర్యం.
అవును అవును.
ఏమో కుక్క వస్తే మాత్రం చాలా ధైర్యం కదా. ఎందుకనే ఎందుకనే
కుక్క ఏది ఏది వచ్చినా ముందు ఆడాన్నో ఉండేదాన్ని ఏడు చేరే మనకు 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 అర్థమైపోద్ది.
భయపిస్తుంది అది, పసిగడుతుంది పసిగడుతుంది కాబట్టి. కుక్కకి సెన్స్ ఉంటుంది కదా, అది వాసన పసిగట్టే విధానం ఏంటంటే దూరంగా ఉన్న ఏదైనా కనిపెట్టేస్తుంది, అప్పుడు అరుస్తుంది, అప్పుడు మనం అలర్ట్ అవ్వచ్చు. అదిగో ఏడే ఉంది, దానికి ఫుడ్ కూడా పెట్టాం. ఏంద్రా నీ బాధ?
మంట ఎలగతా ఉంటే ధైర్యంగా ఉంటుందని చెప్పి మంట
టెంట్ కూడా తగిలి పడిపోతుంది, పక్కనే ఉన్నది.
కుక్కను తడి జరుపుతున్నాను. ఇబ్బంది ఉందా?
టెంట్ అటు జరపకూడదు, ఆడ పాము పుట్టున్నది. ఈరోజు అన్నీ డేంజర్ జోన్ లాగా ఉన్నది. మా మామ ప్రశాంతంగా కూర్చొని నిప్పుని ఎంజాయ్ చేస్తున్నాడు. ఏమో డ్యాన్స్ వేయకూడదా, పాటలు ఏమైనా పెట్టే.
వేద్దాం.
ఒక టెంట్లోకి వచ్చేసినాం. ఎంత అయిందిరా టైమా? పదకొండు అయిందా?
టైం పదకొండు ఏడు.
పదకొండు ఏడు అయింది. ఇంకైతే దీంట్లో కొనుక్కుంటాం. మా మామ అయితే బయట తిరగతా ఉన్నాడు అట్టా ఇట్టా.
బయట బయట పందులు కాపలా ఉంటాడంట.
సరే ఇంక పడుకునేద్దాం, ఉదయాన్నే చూపిస్తాం మీకు. టైం అయితే ఐదున్నర అయిపోయింది. ఎందుకోండి ఇప్పుడే తెల్లారుతా ఉంది. పిట్టలు అరుస్తూ ఉన్నాయి ఆడ బయట. ఇంకా కాసేపు పడుతుంది తెల్లారాలంటే. ఉదయాన్నే పైర్లు కాడ భలే ప్రశాంతంగా ఉంటుంది. కాసేపులో డ్రోన్ షాట్ వేద్దాం, కైలు చూపిస్తా. అడవి పందులు రాలా మనకు భయపడిపోయినట్టున్నాయి. ఎందుకండి మొత్తం పైరే. ఇంకైతే బాగా ఎండబడిపోయింది. ఇప్పుడైతే మీకు డ్రోన్ షాట్లు వేసి చూపిస్తా. ఆ సైడ్ అయితే పందులు తొక్కున్నాయి, ఇక్కడైతే మనం ఉన్నామని తొక్కలేదు. మీకు అది కూడా డ్రోన్ షాట్లో కనిపిస్తుంది. ఆ కైల్లో గుంటలు గుంటలుగా ఉంటాయి, తొక్కేసినట్టు మీకు అర్థం అవుతుంది చూడండి. ఇప్పుడు
గోగులు బా, గోగులకయ్యి ఒకటి, ఎండలనికయ్యి ఒకటి.
ఏమో రాత్రి మనం ఏడు కొనుక్కున్నామని ఈ కైల్లో రాకుండా అటుపోయి దొక్కాయంట. అయ్యి తెలివైనటివి.
తాగాలి కదా, ఏడైనా తినాలి కదా. మీరు ఏడ బునుకుంటే ఏదో దారిలో పోయి తినాలా.
అయ్యే రాత్రి ఇట్టొస్తాయి కనిపిస్తాయి అనుకున్నాం, అయ్యి అట్టపోయి తొక్కేసినాయి అంట. ఇదిగో ఈ ఈ అన్న ఉదయాన్నే వాళ్ళు బర్రెల కోసం వచ్చాడు.
దొక్కాను
బర్రెలు కూడా మీరు డ్రోన్ షాట్లో చూసుంటారు. అవి ఆడ ఉన్నాయి చెరువు కాడ, వీటి కోసం వస్తుంటే కైలు చూసుకుంటూ వచ్చేటట్టు తొక్కేసినాయంట.
పాపం సేనానికి తరహర దొక్కాను నేను.
ఫైనల్గా ఈరోజు మన కైల్లో పడకుండా చూసుకున్నాము, కానీ పాపం పక్కన వాళ్ళ కైల్లో అయితే తొక్కేసినాయి. దానికి మనం ఏం చేయలేము. కానీ అడవి పందులు మాత్రం ఈ చిన్న తెలివైనట్టు కాదు, మనం ఏడుంటే అవి ఆడికి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇందాక కొంతమంది వాకింగ్కి వచ్చారు అన్నోళ్ళు, మామ ఏడంట కట్టింగ్ కొడతలా ఎంట్రుకలా అవి వేసేస్తున్నారంట పందులు రాకుండా.
అందరూ వేస్తారు. రావు రావు.
అలాగా మనుషులకు సంబంధించినటివి ఏమన్నా వేస్తే అడవి పందులు భయపడి రావంట. అదే డ్రోన్ షాట్లు ఎలా అనిపించే కామెంట్ చేయండి. నేనైతే ఒకరంత ఉదయాన్నే లేపినా కొద్దిగా క్లారిటీ తక్కువ వచ్చి ఉంటుందేమో. మీకు ఆడ గుంటలు గుంటలుగా ఉన్నాయి కదా కైల్లో, అయ్యే పందులు దొక్కినట్టువి. జూమ్ కూడా చేసినా బాగా వచ్చినాయని అనుకుంటున్నా. సో మీరే కామెంట్ చేయాలి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye.